హలో అండి, నేను మీ sowmya rajesh. మీరు ఈ ఛానల్ని మొట్టమొదటిగా చూస్తున్నట్టయితే ఈ ఛానల్లో law of attraction, manifestation, Ho'oponopono healing, మరి ఎన్నో ఒకల్ట్ స్పెషలిస్ట్ రెమెడీస్ అన్నీ కూడా ఈ ఛానల్లో నేర్పించబడుతుంది. సో మీరు ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి రకరకాల మేనిఫెస్టేషన్స్, ఎన్ని టెక్నిక్స్ పవర్ఫుల్వి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు అన్ని మేనిఫెస్టేషన్స్ టెక్నిక్స్ ఫాలో చేసి మీ కోరికల్ని సాకారం చేసుకోవచ్చు. ఈరోజు మనము అద్భుతమైన ఒక వైరల్ టెక్నిక్ అనేది నేర్చుకుంటున్నామండి. అదే వైరల్ సాల్ట్ వాటర్ టెక్నిక్ అండి. ఎక్కడ చూసినా యూట్యూబ్లో ఎక్కడ Manifestation టెక్నిక్స్ అన్నీ చూసినా కూడా అందరూ కూడా సాల్ట్ వాటర్ టెక్నిక్ అనేది చాలా వైరల్ అవుతుంది అండ్ అంతే పవర్ఫుల్ కూడా అండి. సో ఈ సాల్ట్ వాటర్ టెక్నిక్తో ఈరోజు మనకున్న నెగిటివిటీని అంతా కూడా తొలగించుకుంటాం. ఎందుకంటే Manifestation నిజం అవ్వాలంటే హై వైబ్రేషన్లో ఉండాలి, హై ఫ్రీక్వెన్సీలో ఉండాలి, యూనివర్సల్ యొక్క ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అవ్వాలి, మీరు ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి అని చెప్తూ ఉంటాం కదండి. అలాంటి పాజిటివ్గా ఉండలేని టైంలో ఒక్కొక్కసారి అధికంగా స్ట్రెస్ వల్ల, టెన్షన్స్ వల్ల, మనకున్న కష్టాల వల్ల, మనకున్న ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని నెగిటివ్ థాట్స్ వస్తుంది, మన Manifestation దూరం అవుతుంది. అలా నెగిటివ్ థాట్స్ని తొలగించే వైరల్ టెక్నిక్కే సాల్ట్ వాటర్ టెక్నిక్ అండి. సో పేరులోనే ఉంది salt water technique. So water అనేది మన యొక్క ఫీలింగ్స్ని, మన యొక్క ఇమోషన్స్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. వాటర్ టెక్నిక్ని గురించి మీకు ఆల్రెడీ తెలిసింది. సో మనలో ఉన్న నెగిటివ్ని, మనలో ఉన్న స్ట్రెస్, టెన్షన్ ఇవన్నీ కూడా వాటర్ అబ్జర్వ్ చేసుకొని అది మనకు రిమూవ్ చేస్తుంది. సాల్ట్ మీకు అది ఎలాగో తెలుసండి. సాల్ట్ చిహ్నం ఏంటి, సంకేతం ఏంటి, మనకున్న నెగిటివ్ ఎనర్జీస్ని అన్నీ కూడా అది అబ్జార్బ్ చేసుకుంటుంది. మీరు గమనించినట్టయితే మనము చిన్న పిల్లలకి దిష్టి తీసేస్తాము. దేంతో తీస్తామండి? కల్లుప్పుతో, ఉప్పుతో తీస్తాం. ఎందుకంటే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, మనలో ఉన్న దృష్టి అన్నీ కూడా అది అబ్జార్బ్ చేసుకుంటుంది కాబట్టి సాల్ట్ అనేది వాడతాం. ఇక్కడ మనం యూస్ చేసేది సాల్ట్ వాటర్ టెక్నిక్లో వాటర్ అండ్ సాల్ట్ అండి. ఎలా చేయాలి అనేది డీటెయిల్డ్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. సో మొదటిగా మీకు కావాల్సింది ఒక వాటర్ బాటిల్లో వాటర్ అండి. సో ఈ విధంగా మీరు ఒక బాటిల్లో వాటర్ అయితే తీసుకొని వచ్చుకోండి. ట్యాప్ వాటర్ అయినా పర్లేదు, ఎందుకంటే ఇది నెగిటివ్ని తీసేసే వాటర్, మనమేం తాగం కాబట్టి మీరు ట్యాప్ వాటర్ తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా మీరు ఒక బాటిల్లో వాటర్ తీసుకోవాలి. అలానే మీరు ఇలా ఒక అంటే కల్లుప్పు కానీ నార్మల్ ఉప్పు కానీ మీరు తీసుకోవచ్చండి. నేను కల్లుప్పు తీసుకున్నాను. ఈ విధంగా మీరు కూడా కల్లుప్పు తీసుకోవచ్చు. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఒక వాటర్ బాటిల్ని తీసుకున్న తర్వాత ఈ విధంగా ఒక స్పూన్ ఉప్పుని తీసుకొని, మామూలు ఉప్పు అయినా తీసుకోవచ్చు, కల్లుప్పు అయినా తీసుకోవచ్చు, అంటే రాక్ సాల్ట్ అయినా తీసుకోవచ్చు అండి. ఈ విధంగా మీరు వాటర్లోకి ఒక స్పూన్ ఉప్పుని వేసేస్తారు. ఉప్పుని వేసేసిన తర్వాత క్యాప్ పెట్టేసి, ఆ వాటర్ బాటిల్ యొక్క క్యాప్ పెట్టేసి మీరు ఈ విధంగా మొత్తం అంతా వాటర్లో ఆ ఉప్పు కలిసేలాగా మొత్తం ఇలా మీరు షేక్ చేయాలి. ఎందుకంటే వాటర్ ప్లస్ సాల్ట్ కలిసిన తర్వాత మనలో ఉన్న ప్రాబ్లమ్స్, నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా తొలగించేసుకోవాలి. కాబట్టి ఇలా మీరు చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. అలానే ఒక పేపర్ తీసుకోండి. ఆ పేపర్ మీద మీ పూర్తి పేరు రాయాలి. అంటే నా పేరు సౌమ్య అన్న అండి, నేను నా పేరు రాసుకున్నాను సౌమ్య అన్న అని. ఇక్కడ మీకు మీ జీవితంలో ఏ ఏరియాలో ప్రాబ్లం ఉంటే ఆ ఏరియాని రాయండి. అంటే డబ్బుకు సంబంధించి ప్రాబ్లం అయితే మనీ ప్రాబ్లమ్స్, అధికంగా లోన్స్ ఉన్నాయి, దానివల్ల నేను అధికంగా స్ట్రెస్ అవుతున్నాను, టెన్షన్ పడుతున్నాను, కట్టలేకపోతున్నాను, భయం వేస్తుంది, ఇలాంటి ఏవైతే ఇమోషన్స్, ఫీలింగ్స్ ఉంటాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ రాయాలి. హెల్త్కి సంబంధించి అయితే హెల్త్ ప్రాబ్లమ్స్ రాయండి, బిజినెస్కి సంబంధించి అయితే బిజినెస్ యొక్క ప్రాబ్లమ్స్ని రాయండి. జాబ్ రావట్లేదు, మార్కెట్ చాలా రెసెషన్ అంటున్నారు, మార్కెట్లో జాబ్స్ లేవు అంటున్నారు, మా జాబ్ లేకపోవడం వల్ల నాకు టెన్షన్ వస్తుంది, గ్యాప్ ఎక్కువ అయిపోతుందేమో నేను చదువుకున్న వాటికి ఇప్పటికీ, మీ ప్రాబ్లం ఏది ఉంటే ఆ ప్రాబ్లమ్ని రాయొచ్చు. ఒక ప్రాబ్లం, రెండు ప్రాబ్లమ్స్ డిఫరెంట్ ఏరియాస్లో కూడా రాయొచ్చండి. ఒకటేసారి మీరు మనీకి సంబంధించి కూడా రాయొచ్చు, హెల్త్కు సంబంధించి కూడా రాయొచ్చు, డబ్బుకు సంబంధించి రాయొచ్చు, రిలేషన్షిప్కి సంబంధించి కూడా రాయొచ్చు. సో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మీ పేరు, మీ యొక్క ప్రాబ్లమ్స్ రాసేసుకోవాలి. ఇలాంటి పేపర్లో ఎనీ కలర్ పేపర్ తీసుకోవచ్చు, ఎనీ కలర్ పెన్ తీసుకోవచ్చు. నాకు ఇక్కడ ఎల్లో పేపర్ ఉంది కాబట్టి నేను ఎల్లో పేపర్ తీసుకున్నాను. దానికి అర్థం మీరు అదే తీసుకోవాలని కాదు, ఏదైనా మీరు తీసుకోవచ్చండి. ఇలా రాసుకున్న తర్వాత మీరు ఈ పేపర్ని ఫోల్డ్ చేయాలి. ఇలా జస్ట్ చిన్నగా ఫోల్డ్ చేయండి, అంటే మీ వాటర్ బాటిల్లో పట్టే అంతగా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఈ వాటర్ సాల్ట్ వాటర్ బాటిల్ని తీసుకొని ఈ సాల్ట్ వాటర్ బాటిల్లో మనం ఏదైతే ప్రాబ్లమ్స్ రాసామో, మన ఏరియాలో ఎక్కడైతే ప్రాబ్లం ఉందని చెప్పామో ఆ పేపర్ని మనము ఇందులో పెట్టేస్తున్నాము. సో ఇది ఇలా పెట్టేసిన తర్వాత మనము కంప్లీట్గా క్యాప్ అనేది క్లోజ్ చేసేయాలి. క్యాప్ క్లోజ్ చేసేసిన తర్వాత మీరు ఈ సాల్ట్ వాటర్ బాటిల్ని ఇలా చేతిలో పట్టుకొని విజువలైజ్ చేయండి. మీ అన్ని ప్రాబ్లమ్స్, మీ అన్ని టెన్షన్స్, మీ నెగిటివిటీ అంతా కూడా కరిగిపోతుంది. ఉప్పు ఏ విధంగా నీళ్ళల్లో కరిగిపోయిందో మీ యొక్క ఇమోషన్స్ ఆ నీళ్ళల్లో అలా కరిగిపోతున్నాయి, మీ బాధలు అలా వెళ్ళిపోతున్నాయి, నెగిటివిటీ రిమూవ్ అయిపోతుంది, మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా శూన్యమైపోతున్నాయి అని visualisation చేసుకోవాలి. ఇలా మీరు చేసుకున్న తర్వాత, visualisation చేసుకున్న తర్వాత కృతజ్ఞత చెప్పాలి. Thank you, Water, thank you universe, నా యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటినీ రిమూవ్ చేసినందుకు, నా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నీకు సరెండర్ చేస్తున్నందుకు నీకు నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను అని మీరు గ్రాటిట్యూడ్ తెలపాలి, కృతజ్ఞత తెలపాలి. ఈ వాటర్ బాటిల్ని మీరు ఏడు రోజులు ఇలానే ఉంచాలి. సెవెన్ డేస్, ఏడు రోజులు మీరు అలానే ఉంచి మీరు దాన్ని చూస్తూ ఉండాలి. ప్రతిరోజు చూసి ప్రతిరోజు thank you చెప్తూ నేను పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటున్నాను, నేను అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తున్నాను, నేను హండ్రెడ్ పర్సెంట్ రిసీవింగ్ మోడ్లో ఉన్నాను పాజిటివ్ని తీసుకోవడానికి అనేసి అఫర్మేషన్ చెప్పాలండి. ఏడు రోజులు కంటిన్యూగా మీరు దీన్ని చూస్తూ, ఈ వాటర్ బాటిల్ని చూస్తూ నేను హండ్రెడ్ పర్సెంట్ రిసీవింగ్ మోడ్లో ఉన్నాను పాజిటివ్ ఎనర్జీని తీసుకోవడానికి, I'm positive, I'm receiving positive energy, నేను పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తున్నాను, అబండెన్స్ని అట్రాక్ట్ చేస్తున్నాను అనేసి సెవెన్ డేస్ వరకు మీరు ఈ బాటిల్కి అలా చెప్తూ, ఏడో రోజు తర్వాత మీరు సెవెన్ డేస్ అయిపోయిన తర్వాత అనగా ఎయిత్ డే మీరు ఈ వాటర్ని అంతా కూడా భూమాత కంటే చెట్లల్లో అయినా పడేయచ్చు, లేదా మీరు సింక్లో కానీ వాష్ బేసిన్లో కానీ లేదా ఫ్లష్ చేసేయచ్చు. ఈ వాటర్ని మొత్తం మదర్ ఎర్త్కు మీరు ఇచ్చేస్తారు. అంటే మీ యొక్క నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వాటర్ అబ్జర్వ్ చేసేసుకొని మీ Manifestation నుంచి మీకు దూరం చేయకుండా దగ్గర చేస్తుంది. మీ మేనిఫెస్టేషన్ని మరింత ఫాస్ట్గా జరిగేకి మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేసే వైరల్ టెక్నిక్ అండి salt water technique. Very very powerful. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ రాసి ఇలా మీరు చేసి చూడండి, మీకున్న నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోతుంది. సో అందరూ తప్పకుండా ఈ ఈ టెక్నిక్ని ట్రై చేయండి. అలానే మీరు నా master class, free master class every Sunday జరుగుతుంది. అలా మీరు అటెండ్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ లింక్ని జాయిన్ అవ్వండి, నన్ను మాస్టర్ క్లాస్లో కలవండి. ఇలాంటి మరెన్నో powerful techniques law of attraction గురించి మాస్టర్ క్లాస్లో తెలుసుకోండి. Thank you so much. Me Sowmya Rajesh, life coach and Ho'oponopono healer.